హాయ్ అండి, welcome back to my channel Prayanshi kitchen and vlogs. ఈరోజు మన వీడియోలో గుమగుమలాడే గుత్తి వంకాయ అలాగే బగారా రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తానండి. నచ్చని వారంటూ ఎవరు ఉండరు కదా గుత్తి వంకాయ అనేది. ఇక లేట్ ఎందుకు, మన ఛానల్లోకి వెళ్ళి చూసేద్దాం. ఫస్ట్ అయితే బగారా రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకే ముందు వస్తుంది. ఇక లేట్ ఎందుకు, మనం బగారా రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తానన్నాను కదా, చూసేద్దాం. బగారా రైస్ తర్వాత గుత్తి వంకాయని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే బగారా రైస్ని చూద్దాం. ఒక బౌల్లోకి మనం ఇక్కడ త్రీ కప్స్ వరకు రైస్ని తీసుకోవాలి. నేను ఇక్కడ నార్మల్ రైస్తో బగారా రైస్ చేస్తున్నానండి. ఇక్కడ త్రీ కప్స్ వరకు రైస్ని తీసుకొని వాటర్ వేసుకొని ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వరకు బాగా నీట్గా కడిగేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం రైస్ మునిగేంత వరకు వాటర్ని వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన ఉంచేసుకుందాం. ఈలోపు మనం మిగతా ప్రాసెస్ చూద్దాం. స్టవ్ ఆన్ చేసి మందపాటి బౌల్ని పెట్టేసుకోవాలి. అందులోకి మనము టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి మనము ఒక ప్లేట్లోకి సన్నగా పొడుగా కట్ చేసి పెట్టుకున్న సెవెన్ వరకు పచ్చిమిర్చి ముక్కలు, అలాగే క్యారెట్, కొత్తిమీర, కరివేపాకుని ముందుగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే మనము ఇందులోకి మనం పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు అనేటివి ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని వేసేసుకోవాలి. క్యారెట్ పీసెస్ని వేసుకోవాలి. నేను ఇక్కడ రెడ్ కలర్ క్యారెట్ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి నేను వీటిని వేస్తున్నాను. మీకు నార్మల్గా ఆరెంజ్ కలర్ క్యారెట్స్ అవైలబుల్గా ఉంటే వాటిని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి బండ పువ్వుని హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే రెండు వరకు యాలకులు, బగారాకు, అలాగే దాల్చిన చెక్కను కూడా వేసేసుకోవాలి. ఈ తాలింపులో వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. క్యారెట్, పచ్చిమిర్చి అనేటివి బాగా వేగనివ్వాలండి. ఆ తర్వాత ఇందులోకి మనం బీన్స్ని వేసుకోవాలి. అలాగే కరివేపాకు రెండు రెమ్మల వరకు వేసుకోండి. కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి. బీన్స్ కూడా ఆయిల్లో బాగా వేగనివ్వాలి. చూసారు కదండి, బీన్స్ కూడా ఫ్రై అయిపో అయిపోయినాయి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను త్రీ గ్లాస్ వరకు రైస్ని తీసుకున్నాను కాబట్టి ఇక్కడ నేను వాటర్ని ఒక్క గ్లాస్ రైస్ తీసుకుంటే ఒకటిన్నర గ్లాస్ చొప్పున వాటర్ని వేసుకోవాలి.
నేను ఇక్కడ నార్మల్ రైస్తో చేస్తున్నాను. మీరైతే బాస్మతి రైస్తో చేసినట్లయితే ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే ఒక గ్లాస్ వరకు వాటర్ని తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. నేను ఇక్కడ నార్మల్ రైస్తో చేస్తున్నాను కాబట్టి నేను ఇక్కడ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని ఎక్కువగా యాడ్ చేశాను. ఇందులోకి సాల్ట్ని హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగిందో లేదో చూద్దాం మనము. చూసారు కదండి, వాటర్ అనేటివి రోలింగ్ బాయిల్ అవుతున్నాయి కదా. ఇప్పుడు మనము హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టేసుకున్న రైస్ ఉంటాయి కదండి, వాటిని ఇందులో వేసేసుకోవాలి. వాటర్ మొత్తం వంచేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకోవడం వల్ల రైస్ అనేటివి పొడి పొడిగా వస్తుంది కాబట్టి మనం రైస్ని నానబెట్టేసుకోవాలి. ఈ విధంగా వాటర్ మొత్తం వంచేసుకొని రైస్ని వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక సెవెన్ మినిట్స్ వరకు కుక్ చేసుకున్నారంటే రైస్ కూడా దగ్గర పడుతుంది. ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ వరకు ఆ విధంగానే ఉంచారంటే రైస్ అనేది ఆవిరి మొత్తం వెళ్ళిపోయి రైస్ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు సన్నగా కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకున్నారంటే బగారా రైస్ అనేది రెడీ అయినట్టే. ఇప్పుడు మనం బగారా రైస్ రెడీ అయింది. దీని కాంబినేషన్ గుత్తి వంకాయ కాబట్టి గుత్తి వంకాయని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను.
నచ్చే గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. ఇది రైస్లోకి లేదంటే పుల్కా, రోటీ ఏ కాంబినేషన్తో తిన్నా చాలా బాగుంటుంది కాబట్టి తప్పకుండా ఈ రెసిపీని చూసి ట్రై చేయండి.
gutti Vankaya curry చేయడం పెద్ద ప్రాసెస్ అని చేయకుండా ఉంటారు కదండి, వారి కోసం చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను కాబట్టి తప్పకుండా వీడియోను స్కిప్ చేయకుండా చూసేయండి. చూసిన వెంటనే ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా కుదిరిందో కమెంట్లో తెలియజేయండి. అందులోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి మందపాటి బౌల్ని పెట్టేసుకోవాలి. అందులోకి మనము ఆనియన్స్ ఫ్రై చేసుకోవడం కోసం నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నేను ఇక్కడ టూ ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసుకొని వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి మనము హాఫ్ ఇంచ్ వరకు దాల్చిన చెక్క, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు హాఫ్ టీ స్పూన్ వరకు బండ పువ్వు, అలాగే ఒక యాలకు, అలాగే హాఫ్ ఇంచ్ వరకు బగారాకు కూడా వేసేసుకోవాలి. వీటన్నింటినీ మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. నేను ఇక్కడ టూ మిరియాలని కూడా యాడ్ చేశాను. ఈ విధంగా వేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకున్నారంటే ఆనియన్స్ అనేటివి పచ్చివాసన పోయి మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా బంగారు కలర్ రంగులోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి, మాడిపోకూడదు. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిక్సర్ జార్లోకి తీసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం.
ఇప్పుడు మనం ఒక ప్లేట్ ప్లేట్ తీసుకోవాలి. అందులోకి మనం two and half tablespoon వరకు నువ్వుల పౌడర్ని వేసుకోవాలి. నువ్వుల్ని వేయించుకొని ఈ విధంగా పౌడర్ చేసేసుకున్నాను. అలాగే ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు పల్లీ పౌడర్ని కూడా వేసేసుకోవాలి. వేయించి వీటిని కూడా ఫ్రై చేసుకొని వేస్తున్నాను. Half table half tea spoon వరకు ధనియా పౌడర్ని వేసుకోవాలి. వీటన్నింటినీ మనము మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు మనం ఆనియన్స్ని ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేసుకున్నాం. దాన్ని ఇప్పుడు ఇందులోకి మనం two and half tablespoon వరకు ఆనియన్ పేస్ట్ని వేసేసుకొని మిగతాది పక్కన ఉంచేసుకుందాం. అది తాలింపులోకి వేసుకుందాం కాబట్టి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం త్రీ టీ స్పూన్ వరకు కారంని వేసుకోవాలి. మీరు కొంచెం కారం ఎక్కువ తినేవారైతే వన్ టీ స్పూన్ వరకు కారం ఎక్కువగా వేసుకోవచ్చు. అలాగే ఇందులోనే వన్ టీ స్పూన్ వరకు కోకోనట్ పౌడర్ని వేసుకోవాలి. మీరు ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు కోకోనట్ని ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ సిక్స్ వరకు ఫ్రెష్గా ఉండే వంకాయల్ని తీసుకున్నాను. ఈ విధంగా కడిగి వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. వీటన్నింటినీ కట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ ఉంది కదండి, వీడియోలో చూపించిన విధంగా ప్రెస్ చేస్తూ లోపల వరకు పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ సిక్స్ వరకు తీసుకున్నానండి. మీరు ఎక్కువగా కావాలంటే నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ని డబల్ చేసుకోండి. వంకాయలను కూడా ఎక్కువగా తీసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి టమాటోల్ని ఈ విధంగా టూ వరకు తీసుకొని కట్ చేసుకోవాలి. మెంతికూర, అలాగే ఉల్లాకు, అలాగే కొత్తిమీరని కడిగి కట్ చేసుకొని తీసుకోండి. పచ్చిమిర్చిని ఒక ఫోర్ వరకు ఈ విధంగా కట్ చేసుకొని తీసుకోవాలి. మనం మనం వంకాయల్లోకి స్టఫింగ్ పెట్టేసుకున్నాం కదా, ఇలా పెట్టేసుకున్న తర్వాత నాకు ఇక్కడ టూ టీ స్పూన్ వరకు స్టఫింగ్ అనేది మిగిలిపోయిందండి. దీన్ని ఇప్పుడు మనం తాలింపులో వేసుకోవాలి. ఇప్పుడు మనం అదే ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి two and half tablespoon వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాతనే మనం స్టఫింగ్ పెట్టుకున్న వంకాయలు ఉంటాయి కదండి, వాటిని వేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. పైన లేయర్ అనేది కలర్ చేంజ్ అవుతుంది. కలర్ చేంజ్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ప్లేట్లోకి తీసేసుకోవాలి. వీటన్నింటినీ ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత ఇదే ఆయిల్లోకి మనము కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే మెంతికూర, పచ్చిమిర్చి ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని వేసుకోవాలి. అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా ఈ విధంగా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
వీటన్నింటినీ కలుపుతూ ఉండాలి. మనం ఆల్రెడీ వంకాయల్ని ఫ్రై చేసుకున్నాం కాబట్టి మాడిపోయే ఛాన్స్ ఉంది వీటి వీటికి కాబట్టి మనం కలిపేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా లైట్గా వేగిన తర్వాత ఇందులోకి మనం హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వీటిని అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఆనియన్ పేస్ట్ని వేసుకోవాలి. మనం ఆల్రెడీ స్టఫింగ్లో వేసాం కదండి, అప్పుడు మిగిలిన ఆనియన్ పేస్ట్ని ఇందులోకి వేసేసుకోవాలి. స్టఫింగ్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. వీటిని కూడా మొత్తం ఆయిల్లో కలిసేటట్టు మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి టమాటోస్ని కట్ చేసుకొని పెట్టుకున్నాం కదండి, ఆ టమాటోస్ని వేసుకోవాలి. ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలి. ఇది టమాటోలు మగ్గిన తర్వాతనే ఇందులోకి మనం హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. పసుపుని వేయడం వల్ల కల మంచి కలర్ వస్తుంది కాబట్టి పసుపును వేసుకోవాలి. వన్ టీ స్పూన్ వరకు వేసుకున్న పర్లేదు. ఇలా హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేసుకున్న తర్వాత మనం ముందుగా ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్న గుత్తి వంకాయలు ఉన్నాయి కదండి, వాటిని కూడా ఇందులో వేసేసుకోవాలి. వీటిని వేసుకున్న తర్వాత మరొక టూ మినిట్స్ పాటు మసాలా అంతా పట్టే విధంగా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది, అంతవరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసానండి. మీ గ్రేవీకి తగ్గట్టు వాటర్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. ఈ విధంగా వాటర్ వేసుకున్న తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ టైంలో సాల్ట్ సరిపోలేదు సరిపోలేదు అనిపిస్తే సాల్ట్ అలాగే ధనియా పౌడర్ వేసుకోవచ్చు. ఇలా కలుపు కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నారంటే దగ్గర పడడం స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా చూసారు కదండి, ఆయిల్ అనేది సపరేట్ అయ్యి దగ్గర పడుతుంది. ఆలో అప్పటి వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అవ్వడానికి నాకు మినిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు టైం పట్టింది. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యి కర్రీ అనేది దగ్గర పడి వంకాయలు కూడా ఈ విధంగా ఉడికిపోయి ఉంటాయి. చెక్ చేసుకోవాలి. ఇలా ఉడికి ఉడికితేనే ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇలా అయిన తర్వాత కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరతో వేసుకున్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. పుల్కాతో తిన్నా, రోటీతో తిన్నా, అలాగే రైస్తో తిన్నా, పూరీతో తిన్నా, ఏ కాంబినేషన్తో అయినా తిని చూడండి, చాలా బాగుంటుంది. చూసారు కదండి, చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్లో గుమగుమలాడే gutti Vankaya curry అనేది రెడీ అయినట్టే. ఇక లేట్ ఎందుకు, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మరిన్ని sweets and snacks and non veg.
Recipes కావాలంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ని యాక్టివేట్ చేసి చేయండి. నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకే ముందు వస్తుంది. Thank you for watching. Bye friends.